Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి హనుమంతుడు చక్కగా ఏదో ఆసనం మీద కూర్చున్నట్టు తోరణం మీదకి ఎక్కి కూర్చుంటున్నాడు. రావణుడు పంపించే రాక్షసులందరినీ కూడా ఒక్కొక్కరిని హతమారుస్తున్నాడు. మళ్ళీ సరదాగా తోరణం మీదకెక్కి కూర్చుంటున్నాడు. అలా ఆ రావణుడు పంపిన అక్షుణ్ణి కూడా చంపేసి మళ్ళీ తోరణం మీదకి వెళ్ళి కూర్చున్నట్ట. అక్షుడు కూడా చనిపోవడం విని రావణుడు అప్పుడు సంతాపం చెందట. సంతాపం చెంది ఇంద్రజిత్తు కేసి చూసి, ఇంద్రజిత్తుడు ఎవరండి? రావణుడి కొడుకు. కుమారా, అస్త్రశస్త్రవేత్తల్లో నీకెవరూ సాటిరాడు. సురాసురులను కూడా నువ్వు జయించగలవు. బ్రహ్మను ఆరాధించి అనేక శస్త్రాస్త్రాలు సంపాదించావు. అసురులు దేవతలు కూడా యుద్ధరంగంలో నిన్ను ఎదిరించి నిలవలేరు. నీతో యుద్ధం చేసి జీవించిన వాడు మూడు లోకాల్లోనూ లేడు. బాహుబలమే కాదు, గొప్ప తపస్సు కూడా నీకు పెట్టని కోటగా ఉంది. దేశకాల పరిజ్ఞానం కూడా నీకు ఎక్కువగానే ఉంది. యుద్ధంలో నీకు అసఖ్యం అనేది ఏదీ లేదు. తపస్సులోను పరాక్రమంలోను అస్త్రబలంలోను నువ్వు నాకు సాటి అయిన వాడివి. యుద్ధంలో ఎలాంటి విషమ పరిస్థితులు ఏర్పడ్డా నిన్ను తలుచుకునే నేను ధైర్యంగా ఉంటున్నాను. అయితే కింకర్లందరూ చచ్చిపోయారు, జంబుమాలి కూడా కూలిపోయాడు, అమాత్యపుత్రులు ఏడుగురు నాశనం అయిపోయారు, మరి సేనాధిపతులు ఐదుగురు చచ్చిపోయారు, నీ సోదరుడు అక్షుడు కూడా చచ్చిపోయాడు, సైనికులందరూ బుగ్గైపోయారు, గుర్రాలు ఏనుగులు రథాలు కూడా ఎన్నో నాశనం అయిపోయాయి. నిజానికి నీ మీద ఉన్న నమ్మకం వారి మీద లేదు. నువ్వు బుద్ధిమంతుడవు. ఇంత పని చేసిన ఆ వానర విషయము నీ విషయము బాగా పరిశీలించుకొని సిద్ధపడు. ఏం చేస్తే ఆ వానరుడు కూలిపోతాడో ఆ పని నిస్సంకగా చేసి జయించిరా. ఎంతంత సేనని పంపినా వాడు చంపేస్తున్నాడు కనుక సేనలు వద్దు. వజ్రాయుధం అలాంటి ఆయుధం కూడా వాడినేమీ చేయలేదు. వాని గతి వాయుగతిని మించి ఉంటుంది. వాడు అగ్నిలాంటి వాడు కనుక పొడిచినా కొట్టినా లాభం లేదు. ఇవన్నీ చక్కగా ఆలోచించి నీ శక్తి సామర్థ్యాలు గుర్తుంచుకొని వెళ్ళి వాడిని లొంగ తీసుకొనిరా. నిజానికి ఇప్పుడు నిన్ను యుద్ధానికి పంపడం మంచిది కాదు, కానీ ఇది క్షత్రియ ధర్మము రాజధర్మము కనుక తప్పేది లేదు. యుద్ధంలో జయం ఎవరికో చెప్పలేము, జాగ్రత్తగా మసులుకో అని ఇంద్రజిత్తుకి చెప్పాట రావణుడు. వెంటనే ఇంద్రజిత్తు లేచి తండ్రికి నమస్కారం చేసి తన పరివారంతో వెళ్ళిపోయాట. అతను చాలా తేజస్సు గలవాటండి. ఆ కర్ణాంతాలైన అతని కళ్ళు తామర రేకులులాగా ఉండేట. యుద్ధానికి వెళ్ళేటప్పుడు అతను పున్నమి నాటి రాత్రి సముద్రంలాగా పొంగిపోయేట. అతని రథానికి గుర్రాలు కాక వాడి కోరలు గల నాలుగు సింహాలు ఉండేట అతనికి. ఇంద్రజిత్తు రథధ్వని వింటినారి ధ్వని విని హనుమంతుడు ఉప్పొంగిపోయాట. కానీ ఇంద్రజిత్తు బయలుదేరి రాగానే దిక్కులన్నీ మసక మసకగా అయిపోయాయటండి. క్రూర మృగాలన్నీ రౌద్రంగా అరిచాయట. వారి యుద్ధం చూడ్డానికి మహర్షులు, సిద్ధులు, నాగులు, యక్షులు అందరూ కూడా ఆకాశంలో అలా నిండిపోయారట. పక్షులు ఆనందంతో ఎగురుతూ మధురంగా కూశాయట. ఇంద్రజిత్తును చూడగానే హనుమంతుడు ఆకాశం బద్దలైపోయేటట్లుగా సింహనాదం చేశాట. అది చూసి ఇంద్రజిత్తు నారీ మోగించాట. యుద్ధం ప్రారంభం అయింది. ఇంద్రజిత్తు వేసే బాణాలు పుంఖాలు పుంఖాలుగా, కానీ హనుమంతుడు శరీరం బాగా పెంచేసి ఆ బాణాలకు అందకుండా ఆకాశంలో తిరుగుతున్నట్ట. ఇలా చాలాసేపు జరిగాక హనుమంతుని దౌర్బల్యం ఏమిటో ఇంద్రజిత్తుకి, ఇంద్రజిత్తు దౌర్బల్యం ఏంటో హనుమంతునికి తెలియరాలేదంట. ఏంటి అంతసేపు యుద్ధం చేశాక కూడా ఎవరి బలహీనతలు ఎవరికీ తెలియలా. అంచేత ఎంత పోరినా వారిలో ఎవరికీ జయం కలగలేదుట. అది చూసి ఇంద్రజిత్తు ఆలోచనలో పడ్డాట. ఇక వీడిని చంపలేము, పట్టుకోవడం ఒకటే సాధ్యం, కానీ దానికి ఉపాయం ఏంటి అని ఆలోచించాట. ఆలోచించి ఆలోచించి చివరికి హనుమంతుడి మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాట. దాని ప్రభావంతో వాయునందనుడు నిశ్చేష్టుడై కింద పడిపోయాట. మరి వెంటనే అతనికి బ్రహ్మ ఇచ్చిన వరం జ్ఞాపకం వచ్చి మరి నిర్విచారుడైపోయాట. బ్రహ్మ, ఇంద్రుడు, వాయుదేవుడు నాకెప్పుడు రక్షకులై ఉన్నారు కనుక ఏమీ భయం లేదు, పైగా అస్త్రబంధనం వల్ల నేను రావణుతో మాట్లాడవచ్చు, ఇది నాకే లాభంలే అనుకుంటూ అతను రాక్షసులు వచ్చి తనను పట్టుకోగానే సింహనాదం చేశాట. వెంటనే రాక్షసులు జనపనార తాళతోనూ చెట్ల నారతోనూ హనుమంతుణ్ణి కట్టేసి రావణుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు అని చెప్పగానే అతను మారు మాట్లాడకుండా అందుకు అంగీకరించాట. కానీ పగ్గాలతో రాక్షసులు అతన్ని కట్టగానే బ్రహ్మాస్త్రం మరో కట్టును సడిలిపోయిందిట. బ్రహ్మాస్త్రం నీరు కారిపోవడం గుర్తించి ఇంద్రజిత్తు చాలా విచారించాట. అయ్యో, నేను చేసిందంతా వ్యర్థమైపోయింది, బ్రహ్మాస్త్రం మరో బంధం సహించదు, ఈ వానరుడు విముక్తుడైపోయాడు, నా వాళ్ళకి ఈ సంగతి తెలిసింది కాదు అని అతను చాలా భయపడిపోయాట. తర్వాత అందరూ కూడా అతన్ని పొడుస్తూ గుద్దుతూ రావణ్ణి సముఖానికి తీసుకువెళ్ళారట. లంకేశ్వర, వీడే ఆ వానరుడు. ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి రావణునకు చూపించారట. అక్కడున్న రాక్షస ప్రముఖులందరూ వీడెవరు, ఎవరి అనుచరుడు, ఇక్కడికి ఎలా వచ్చాడు, ఏం పని మీద ఎవరి కోసం వచ్చాడు అని అనేక విధాలుగా వారిలో వారే తర్కించుకుంటున్నారట. కొందరు రాక్షసుల అసహనంతో మండిపడుతూ వీడిని తక్షణం చంపేయండి అని అరిచారట. హనుమంతుడు ఆ సభాభవనం అంతా కూడా తల తిప్పి కలయి తిరిగి చూశాట. రావణ్ణి మంత్రులను కూడా చూశాడు. రావణుడు కూడా హనుమంతుడిని చూసి, హనుమంతుడు కూడా మధ్యందిన మార్తాండులాగా వెలిగిపోవటాన్ని రావణుడు చూశాట. అప్పుడు రావణుడు కంటి నుండి నిప్పు కణికలు రాలుస్తూ హనుమంతుణ్ణి చూస్తూ, వీడెవడో, ఎందుకు వచ్చాడో, అశోకవనం ఎందుకు నాశనం చేశానో చేశాడో అని అడగండి అని మంత్రులకు ఆదేశించాట. వారు ఆ మాటలు హనుమంతుని అడగ్గా, నేను వానరరాజు సుగ్రీవుడు పంపగా వచ్చాను అని జంకు లేకుండగా చెప్పాట. మరి మరి రావణుడు ఏం చేస్తాడు హనుమంతుణ్ణి, హనుమంతుడు ఏం చేస్తాడు అనేది మనము రేపు చెప్పుకుందామర్రా. చూసారా మరి చివరికి ఇంద్రజితుడు రావణుని హనుమంతుణ్ణి ఎలాగో బంధించగలిగాడు. బంధించి రామున్ రావణుడి దగ్గరికి తీసుకువెళ్ళడం అనేది జరిగిందన్నమాట. మరి నిన్న మనం దైవ అపచారం చేస్తే దానికి ప్రాయశ్చిత్తం ఏమిటి అనేది తెలుసుకున్నాం కదా. ఇవాళ బ్రహ్మజ్ఞానం కలగటానికి ఏం చేయాలనేది తెలుసుకుందాం. దీనిలో ఉన్న పంతొమ్మిదవ సర్గ చాలా నిష్టగా రోజుకు ఒక్కసారి సంవత్సరం చెయ్యాలటండి బ్రహ్మజ్ఞానం కలగాలంటే. మరి రోజు ఒక్కసారి చదివి అరటిపళ్ళు నివేదన చేయాలట. చేస్తే అప్పుడు బ్రహ్మజ్ఞానం కలగటం అనేది మనకి తటస్థిస్తుంది. ఏదైనా కానీ అంత తేలిగ్గా అవదు కదండి. ఇది మాత్రం చాలా గొప్ప విషయం. బ్రహ్మజ్ఞానం అనేది చాలా మనం కూడా ఓర్పుతో ఓపికతో దీన్ని పఠించాలి. సంవత్సరం అంటే మాటలేం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు ఏ రోజు కూడా నియమం తప్పకుండా నిష్టగా దీన్ని పాటించగలిగితే ఆ బ్రహ్మజ్ఞానం కలుగుతుంది మనకు కూడా. మరి పండితులు అందరూ కూడా ఎవరైనా సరే మునులు తపస్సు చేసి సాధించుకున్న జ్ఞానాలు ఈ కలియుగంలో తపస్సు చేయలేం కాబట్టి ఈ పఠనమే ఒక ధ్యానం అనుకొని రోజుకొకసారి అలా పఠించి బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు. మరి అందరికీ చక్కగా తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాము ఇంకో భాగంలో. మీ గౌరీ పూర్ణ. బాయ్.